కొత్తిమీర పచ్చడి మీరు రెగ్యులర్గా చేసుకునే రోటీ పచ్చళ్ళ కన్నా ఇది చాలా డిఫరెంట్. ఇది మీరు టిఫిన్స్లో యూస్ చేసుకోవచ్చు, ఆర్ మీరు రైస్లో కూడా కలుపుకుని తినచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర, కందిపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా బెల్లం అండ్ చిన్న హాఫ్ కప్ చింతపండు రసం తీసుకున్నాను. అండ్ తగినంత ఉప్పు వేసుకోవాలి. కందిపప్పు ఇలా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి అండ్ ఇందులో కొత్తిమీర కొద్దిగా, ఇందాక వెల్లుల్లిపాయలు చెప్పడం మర్చిపోయానండి. వెల్లుల్లిపాయలు అనేది ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా కొత్తిమీర, బెల్లం, చింతపండు రసం, వెల్లుల్లిపాయలు, ఈ చల్లారబెట్టిన మిశ్రమాన్ని కొద్దిగా టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి.